తిరుపతి నగర కమిటీ అధ్యక్షులు ప్రసంగవలసిందిగా కోరుతున్నాం.
చేసిన ప్రతి ఒక్కరికి అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఇక్కడికి విచ్చేసినప్పుడు మనందరం వివిధ సంఘాలకు లోబడి వివిధంగా అధ్యక్షుల పదవులతో రకరకాల సంఘ సంస్కర్తలుగా పనిచేశాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంపీజే ఆధ్వర్యంలో అందరూ కలిసికట్టుగా ఒకటి ఉమ్మడి సంస్థగా, వేరువేరుగా వచ్చి ఒక ఉమ్మడి సంస్థగా ఏర్పడినందుకు అల్లాహ్కు మొదటగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇటువంటి మహత్తరమైనటువంటి సంస్థలో భాగస్వామ్యులుగా మమ్మల్ని తిరుపతి నగర అధ్యక్షులుగా రఫీ అనేటువంటి నన్ను, అదేవిధంగా కార్యదర్శులుగా అఫ్సర్ షరీఫ్ భాయ్ గారిని, ఎంతో అనుభవజ్ఞులు, ఎక్స్ ఆర్మీ, కరకంబాడి మస్జిద్ ముతువల్లిగా పనిచేస్తున్నారు. అటువంటి అనుభవజ్ఞులను గొప్ప వాళ్ళ మధ్యన నన్ను ఈ చిన్న వయసులో ఈ సభ్యుడిగా ఎన్నుకున్నందుకు ఎంపీజే రాయలసీమ వర్గానికి పూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఎంపీజేకి కావాల్సినటువంటి సేవలు ఏదైతే బడుగు బలహీన వర్గాలు కావాల్సినటువంటి హక్కులను, వారి శాంతిని, న్యాయం కోసం పోరాడడానికి మా వంతు ఎటువంటి శక్తివంతన లేకుండా పారదర్శకంగా పనిచేసే శక్తి సామర్థ్యాలను అల్లా ప్రసాదించాలని, మీరందరూ అందుకు దువా చేయాలని ప్రార్థిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
తిరుపతి నగర కమిటీ ప్రధాన కార్యదర్శి షరీఫ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అస్సలాము అలైకుం. ఈరోజు ఎంపీజే తిరుపతి నగర ప్రధాన కార్యదర్శిగా నన్ను నియమించినందుకు ఈ బాధ్యతలను నేను స్వీకరిస్తున్నాను. అలాగే అల్లాతో ప్రార్థిస్తున్నాను, దీనికి ఈ కార్యదర్శిగా ఈ బాధ్యతలకు న్యాయం చేయడానికి కావాల్సిన శక్తిని ప్రసాదించమని, మరియు పేద ప్రజలకు, బలహీన వర్గాలకు కావలసిన అండ మరియు సహకారము నా చేత నైనంత ఇవ్వడానికి నాకు తగిన శక్తిని ఇవ్వాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.